నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ఇంకొక వార్త అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో దిక్కున ఏదో ఒక విధంగా ఎక్కడో కాడ భార్యలను చంపిన భర్తలు, భర్తలను చంపిన భార్యలు అని చెప్పేసి అంటారు. రోజు రోజుకు పిల్లలను చంపుతా ఉన్నారు. ఇంకో దిక్కులో ఏం జరుగుతుందంటే బా ఇప్పుడు స్త్రీ అనేది, స్త్రీ మీద అందరు కాదు కొద్దిమంది తప్పులు చేస్తారు. స్త్రీ అనేది శక్తి, స్త్రీ అనేది అమ్మ, స్త్రీ అనేది ఈ భూమి నడిపించేటువంటి ఒక దేవత. కానీ కొద్ది మంది మాత్రం మూర్ఖంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా, తలవంపులు తెచ్చే విధంగా కొంతమంది ప్రవర్తన జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ వ్యభిచారానికి అలవాటు పడి, వివాహేతర సంబంధానికి అలవాటు పడ్డ కొంతమంది స్త్రీలు కొద్దిమంది ఇదేందో ఆ కుటుంబాలను పక్కన పెట్టి వాళ్ళ యొక్క ఆ సంతోషాలకు అలవాటు పడి, వాళ్ళ యొక్క అట్మాస్ఫియర్కి అలవాటు పడి భర్తను పిల్లలను చంపడంలో వాళ్ళు ముందు పాత్ర వహిస్తూ ఆ వహిస్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే భర్తలను ఆ భర్తలను సమాజానికి కొద్ది మంది, అందరు కాదు, అందరు తప్పుగా అనుకోవద్దు ప్రేక్షకులారా, ఎందుకంటే TRnijam నిజంగానే చెప్తుంది. ఎందుకంటే ప్రతిరోజు ఏదో దిక్కు జరుగుతూ ఉంది. మన ఇంట్లో అమ్మ ఉంటుంది, అక్క ఉంటుంది, చెల్లె ఉంటుంది, బిడ్డ ఉంటుంది, భార్య ఉంటుంది, అందరు ఉంటారు. కానీ కొద్ది మంది స్త్రీల వల్ల ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా, కుటుంబాలు తలదించుకునే విధంగా వాళ్ళ ప్రవర్తన జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు పెళ్లి, వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేస్తా ఉన్నారు, కొంతమంది లవ్ మ్యారేజ్లు కూడా చేసుకుంటా ఉన్నారు. కానీ వారి కొద్ది మంది మాత్రం వాళ్ళని వదిలేసి పక్క వాళ్ళతో వివాహేతర సంబంధాలు కలుపుకొని ఆ భర్తను చంపడమా, లేకపోతే సమాజానికి బూచిగా చూపెట్టి వేస్ట్ గాడు, పని దొంగ, ఎందుకు పనికిరాడని చెప్పి చూపెట్టి ఆ ఆమె కార్యకలాపాలు నెరవేర్చుకోవడంలో మాత్రం విజయం సాధిస్తా ఉన్నది. అందులో భాగంగానే అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. ఇది సంగారెడ్డి అర్బన్ సంబంధించిన వార్త. దానికి సంబంధించిన ఆయువు తీసేసింది అమ్మే, ఆ అక్రమ సంబంధం పెట్టుకొని ఆయువు తీసేసింది అమ్మే అని చెప్పేసి ఇది పెట్టుకుంటాను. ఎందుకు సార్, ఎందుకమ్మా ఇదంతా? ప్రతిరోజు ఏదో దిక్కు ఎంతో ఈ చదువుకున్న సమాజంలో, ఈ చదువుకున్న వ్యవస్థలో ఏదో మేము అట్మాస్ఫియర్ మంచి గౌరవప్రదంగా తిరుగుతాం అని చెప్పేసి సభ సమాజాన్ని మోసం చేసుకుంటూ, కుటుంబాన్ని మోసం చేసుకుంటూ, భర్తను చంపేసి పిల్లలను చంపేసి మీరు సాధించేది ఏమైనా ఉన్నదా? నాకు ఇక్కడ లేని అక్కడ కొత్తది ఏం దొరుకుతుంది? మీకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి చేసేటువంటి స్త్రీలే, అందరుగా తల్లులారా, ఇలాంటి చేసేటువంటి స్త్రీలే. ఎందుకు ఈ కథ ఏందో ఒకసారి చూద్దాం. గొంతు నలిమి పిల్లలను చంపేసింది, వివాహేతర సంబంధానికి అడ్డున్నారని చెప్పేసి తల్లి ప్రియుడితో ఆ తల్లి ప్రియుడి అరెస్టు, ముగ్గురు చిన్నారుల మృతికి వివరాలు వెల్లడించిన ఎస్పీ. అసలు చూద్దాం పాపం ఏం జరిగింది. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తల్లి, ఎందుకంటే తండ్రి దొంగ అయినా లంగ అయినా బట్టబాజీ అయినా కూడా, మగోడు తప్పు చేసినా కూడా ఆడదానికి భూదేవంత ఓర్పు ఉంటది, భూదేవంత సహనం ఉంటది, ఆడదంటే ఒక శక్తి అని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నది. కానీ ఆమె యొక్క అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నారని చెప్పేసి కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నతల్లే కర్కశంగా వ్యవహరించి వివాహేతర సంబంధానికి అడ్డున్న ముగ్గురు పిల్లలని ఆయు తీసింది. ఇది మార్చి ఇరవై ఏడున సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలో ముగ్గురు చిన్నారులను అనుమానాస్పదంగా మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ మిస్టరీని పోలీసులు ఛేదించింది. బుధవారం ఆమెను ఆమె ప్రియుణ్ణి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సంగారెడ్డి ఎస్పీ పరితోష్ పంగల్ బుధవారం విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాల ప్రకారం బీరంగూడ రాఘవేందర్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న, ఈసారి చూసుకుందాం, ఇది నివాసం ఉంటున్న అపరిచింతల చెన్నైతో ఈ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు రజిత ఆలియస్ లావణ్యకు రెండు వేల పదమూడులో వివాహమైంది. ఆమె కంటే అతని వయసు పెద్దది. వీరికి ముగ్గురు పిల్లలు. ఒక అబ్బాయి సాయి కృష్ణ ఏమో పన్నెండు సంవత్సరాలు, మధుప్రియ పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. కానీ ఈ అమ్మాయి రజిత అనే అమ్మాయి ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ ఆ చెన్నయ్య నీటి ట్యాంకర్ డ్రైవర్ గా పనిచేస్తాడు. ఆరు నెలల క్రితం గెట్ టుగెదర్ కార్యక్రమంలో ఆమె తన పదవ తరగతి క్లాస్మేట్. ఈ భర్తతో సంసార జీవితం చేసుకుంటూనే ఒక ఆరు నెలల క్రితం వాళ్ళ ఫ్రెండ్ తోటి పరిచయం ఏర్పడ్డది. ఆ పరిచయం ప్రతిరోజు ఫోన్ల ద్వారా మాట్లాడుకోవడం, ప్రతిరోజు ఫోన్లలో మాట్లాడుకోవడం ద్వారా అది వివాహేతర సంబంధానికి దారి తీసింది. ఆ దారి తీసిన క్రమంలో ప్రతిరోజు ఫోన్లలో మాట్లాడుకోవడంతో దారి తీసింది. ఫోన్లలో మాట్లాడమే కాకుండా ప్రతిరోజు వీడియో కాల్స్ చేసుకునేవారు. ఆమెకు వివాహమైనప్పటి నుంచి భర్త అంటే అసలు ఇష్టమే లేదు. ఎందుకంటే ఆ పెళ్లి చేసుకున్నది ముగ్గురు పిల్లలు అయితే కన్నది, కానీ భర్త మీద మాత్రం ఆమెకి ఇష్టం లేదు. తరచు వారి మధ్య గొడవలు జరుగుతాయి. ఎందుకంటే వాడు మంచిగా లేదా, ఆయన తోటి ఎవరు ఉంటారు, అది ఉంటారు, అసలు నీకు చేత కాదే అని ఆ విధంగా ఆయనను అవహేళన చేసింది. అవివాహితుడైన శివకుమార్ను తాను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి రజిత కోరింది. వాళ్ళ ఫ్రెండ్ తోటి రోజు ఫోన్లలో మాట్లాడి, ఎప్పుడైతే వాడు పరిచయం అయిందో, పరిచయం అయిన తర్వాత రోజు వీడు ఏం చేస్తాడు పాపం, రోజు నీళ్ళ ట్యాంకర్ పట్టుకొని ఎక్కడికో పనికి పోతాడు. ఈమె ఇంట్లో కూర్చుంటా, టీ కూర్చుంటది. వాడితో రోజు ఫోన్లో మాట్లాడి, ఇక రోజు మాట్లాడి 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 ఈ ఫోన్లో ఇక ఫోన్ మామూలుగా పోయి మళ్ళీ మనిషిని చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన వీడియో కాల్, నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నా, నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నా. వీడియో కాల్ ఏం చేస్తాను అదే కదా, కొన్ని ఇట్లా మంచి చీర కట్టుకున్నా, మంచిగా అందం చేసుకున్నా, ఇది వేసుకున్నా, ఇది అదే నీ భర్త తీసుకోరాదు, నీ భర్త తీర్చుకుంటే మంచిగా ఉంటుంది కదమ్మా. ఇక వాడు తీర్చుకుని నువ్వు సాధించేది ఏమున్నది, ఆ ఆలోచన చేయాలని చెప్పేసి ఆ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా నువ్వు తలవంపులు తెచ్చినావమ్మా.
అది వెళ్తే వీడియో కాల్స్ తరచూ వీడియో కాల్స్ మాట్లాడుకుంటారు. ఈ భార్య ఈ చూసినటువంటి భార్య భర్తల మధ్య ప్రతిరోజు గొడవలు స్టార్ట్ అయినాయి. గొడవలు స్టార్ట్ కావడం వల్ల ఏం చేసింది, నా భర్త మంచోడు కాదు, నా భర్త దొంగ, నా భర్త లంగా, నాకు ఏం పని చేయడు, మొత్తం నేనే కుటుంబాన్ని చేస్తానా, నా ముగ్గురు పిల్లలను నేనే చేస్తానా, వాడు దొంగ లంగా అని చెప్పేసి చుట్టాలల్లా సమాజంలో వాడిని అవహేళన చేసి ఇక ప్రీ ప్రియుడితోటి మాయమాటలు చెప్పి మాయమాటలు చెప్పి వాడు మంచోడు కాదని చెప్పేసి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి కోరింది. ఈ నేపథ్యంలో పిల్లలను వదిలేస్తే వస్తా వస్తే తను సమ్మతమేనని బదిలిచ్చాడు. ఎవరైనా కూడా నవమాసాలు మోసిపెట్టిన తల్లి గర్భంలో తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని అయ్యో అని చెప్పేసి తర్వాత ఏడితే పాలించుకుంటూ అయ్యో ఏమైతుందో ఏమైతుందో ఏడితే తల్లి పోయే తల్లి నీ సుఖం కోసం, నీ శారీరక సుఖం కోసం, నీ అట్మాస్ఫియర్ కోసం వాడెవడో చెప్పితే ఈ ముగ్గురు పిల్లలు చంపడానికి మనసు ఎట్లా వచ్చింది దొంగముండ, ఆలోచించాలని చెప్పేసి అంటాను. ఎందుకంటే నీకు అదే అదే కావాలంటే నీకేం చేస్తావు, నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తావు? ఆ తొమ్మిది నెలలు ఒక్కొక్క బిడ్డను తొమ్మిది నెలలు కానీ చిన్న పిల్లలు చిన్న పిల్లలు పెద్దగా చేసిన నీకు సంపడానికి మనసు ఎట్లా వచ్చింది? అసలు నువ్వు మనిషివా మృగానివా అని చెప్పేసి సమ్మసభను తలదించుకునేటువంటి సమాజంలోకి వచ్చింది. ఆడదంటే శక్తి, ఆ శక్తికి తలవంపులు లేకు నీలాంటి కొంతమంది అభ్యర్థి వల్ల ఇది జరుగుతా ఉన్నది. ఎందుకమ్మా ఇది సమాజం ఏం ఏం నేర్పుతారు మీరు? దీనికి సంబంధించిన తల్లిదండ్రులు కానీ వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ అబ్జర్వేషన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే అమ్మాయి చెప్పింది, ఎప్పుడైతే అమ్మాయి వక్ర బుద్ధితోటి ఉండి ఎవరికో కనెక్ట్ అయినప్పుడు మాత్రం వంద కొంద పాలు భర్త మీద అభాండాలు కొంతమంది చేస్తా ఉన్నారు, ఖచ్చితంగా చేస్తా ఉన్నారు. కానీ ఇంతకుముందు నాకు ఒక మిత్రుడు కూడా చెప్పిండు, అన్న మాది ఒక మాది ఒక లవ్ మ్యారేజ్ జరిగింది. ఆ లవ్ మ్యారేజ్ లో ఆ లవ్ మ్యారేజ్ లో వాళ్ళని పెద్దలు ఎదిరించి వచ్చినాం. కానీ కొద్ది రోజుల తర్వాత పది పన్నెండు ఏళ్ళ తర్వాత మేము ఇది చేసినాము. కానీ ఈ పేరు బయట పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళతో మనం మాట్లాడిన తర్వాత పెట్టలేదు. కాకపోతే బాధ ఏంటంటే అన్న నాకు ఇది జరిగింది, పది పన్నెండు ఏళ్ళు మేము ఉన్నాము. ఈ తర్వాత మాకు ఒక చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఆమె ఏదో ఒక బిజినెస్ అని చేసుకుంటూ ఎవరితో ఒక ఫోన్లు మాట్లాడుకుంటూ నన్ను మాత్రం ఆ బంధువులలో ఒక బూచిగా చూపెట్టి దొంగ క్రియేట్ చేసింది. ఆమె మాత్రం వాడితోటి ప్రతిరోజు ఫోన్లలో మాట్లాడుకుంటూ అన్ని చేసుకుంటుంటారు. నేను దగ్గరికి పోతే నా మీద లొల్లి పెట్టి పంచాలు పెట్టి వెళ్ళగొడతానన్న, నేను ఏం చేయాలి సమాజంలో నన్ను ఇప్పుడు నేను సమాజంలో లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పేసి అంటాను. అన్ని విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నా, కానీ అమ్మాయి మాత్రం వాళ్ళతో ఫోన్లలో మాట్లాడుకుంటే మాత్రం ఆమె ఎంజాయ్మెంట్ చేస్తా ఉన్నాడు అని చెప్పేసి అంటాను. ఇలాంటి చేయకండి అమ్మా, ఎందుకంటే మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కుటుంబం అనేది మంచిగా ఉండాలి. మీతో మాట్లాడేందుకు నేను ప్రయత్నం చేస్తాం, మీతో మాట్లాడిన తర్వాత ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరో మాట్లాడితే ఏం చేస్తారమ్మా, నీ మీద కోరిక, నీ మీద మోమాటం, నీ మీద నీ యొక్క శరీర అంద ఆకృతిని చూసే వాడిని చూస్తారు తప్ప నీ పిల్లల్ని ఎట్లా చూస్తాడు? రేపు పొద్దుగా ఆకలైనా దుప్పైనా దూపైనా అయ్యో మా అమ్మ అని చెప్పేసి అంటది, మా నాన్న అని చెప్పేసి అంటది తప్ప ఎవరినో వాడిని ఎవరినో చూసుకొని ఈ పిల్లలను వదిలేస్తే నీకు కరెక్ట్ కాదమ్మా, ఇది ఆలోచించాలని చెప్పేసి అంటాను. అలాంటిదే ఇక్కడ సేమ్ వార్త అదే కనపడతా ఉన్నది.
పెళ్లి చేసుకోవాలని చెప్పేసి సత్యమేవ జయతే అని చెప్పేసి పెళ్లి చేసుకొని సత్యమేవ జయతే అని చెప్పేసి ఆ పాటించాల్సిన ఆమె కానీ ఈ రోజు మాత్రం దిగజారిపోతా ఉన్నది. అయితే ఆ పిల్లలు చంపితే మాత్రమే నేను నీతోటి ఉంటానని చెప్పేసి అంటే ఆ ముగ్గురు పిల్లల్ని గొంతు నలిపి చంపేసింది. అదే రోజు ఇరవై ఐదున సాయంత్రం నాడు ఆ శివకుమార్ సమాచారం ఇచ్చింది. అదే రోజు రాత్రి భర్త ఇంటి నుండే వెళ్ళి ఆ తర్వాత ప్రియుడు చూసిన తొలుత పెద్ద కుమారుడు సాయికృష్ణ, ఆ తర్వాత కుమార్తె మధుప్రియ, చిన్న కుమారుడు గౌతమ్ గొంతు నలిమి గొంతు నలిమి తలాలు బిగించింది. ముక్కు మూసి శ్వాస ఆడకుండా చేసి హత్య చేసింది. తప్పించుకునేందుకు కుట్ర పడింది. ఎందుకంటే ఈ చంపింది ఈజీగా తప్పు చేసుకోలేదు, తప్పించుకోవడానికి వంద బండాలు అవుతుంది. ఇలాంటి దొంగ ముండలు ఉంటాయి. సరే, సబ్బు అనుకోవద్దు సభ్య సమాజం ప్రేక్షకులు కాదు. ఎందుకంటే బాధ మా తల్లి ముగ్గురు పిల్లలను తొమ్మిది ఏళ్ళు ఒక్కొక్క బిడ్డను పదేళ్ళు పన్నెండేళ్ళు కనిపించి నీకు మా మనసు ఎట్లా వచ్చింది? మానవత్వం లేదా? మృగానివా నువ్వు, జంతువా నువ్వు? సభ్య సమాజాన్ని ఒళ్ళు ఒక సుఖాన్ని చూసుకున్నావా? ఒళ్ళు బలిస్తే వేరే ఆలోచనలు చేయాలి కదా. ఇలాంటి చేయడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా? సభ్య సమాజం తలదించుకుంటది, ఆలోచన చేయాలి. ఇది ఎంతవరకు అంటే ఇది మూర్ఖమైన సంఘటన, ఇది ఆలోచించాల్సిన ఆ విషయం. ఇంకోటి, తప్పించుకోవడానికి మాత్రం వేసింది. భర్తను పనులు ముగించుకొని రాత్రి పదకొండు గంటల ఇంటికి వచ్చిండు. తాను పెరుగన్నం తిన్నా తిన్నానని కడుపులోకి వస్తుందని అతనితో నమ్మబలికింది. కేకలు వేసింది. వెంటనే భర్త ఆమెను పక్కనే ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ చేర్చాడు. ఆ తర్వాత ఇంటిలో ఉన్న పిల్లల వద్దకు వెళ్ళి గమనించాడు. ముగ్గురు పిల్లలు అప్పటికే మృతి చెందడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఘటన స్థలానికి వెళ్ళిన పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. ఫోన్ కాల్ డేటా ఆధారంగా రజిత ఆ కుమారులను మూడు రోజుల క్రితం అదుపులోకి తీసుకుని విచారించగా ఈ జరిగిన తతంగం అంతా చూస్తాను. ఇప్పటికైనా కూడా మీరు కూడా కొంతమంది వివాహిత సంబంధాలు పెట్టుకుంటుంది పురుషులు కూడా ఆలోచించాలి. మీ వల్ల ఆ కుటుంబం బలైపోయింది, ఆ పసిపిల్లలు బలైపోయింది. ఆ చచ్చిపోవడం వల్ల మీకు ఏమైనా లాభం జరిగిందా? మీ యొక్క మీ ఆనందాలకు ఏమైనా మంచి జరిగిందా? ఇదే పొద్దుగాల కర్మ అనేది ఉంటది, కర్మ మాత్రం వదిలిపెట్టదు. నువ్వు చేసే తప్పులు ప్రతి ఒక్కటి ఆ ఆడ రాసి పెడతాయని చెప్పేసి అంటా ఉన్నారు. కాకపోతే ఎవరైనా కూడా తప్పులు చేసింది ఆలోచించాలి. ఎందుకంటే నీ శరీరపు సుఖం కోసం అయితే వేరే చాలా మంది వ్యక్తులు ఉంటారు, కానీ పిల్లలను చంపేటువంటి సుఖాలను మాత్రం మీరు పెట్టుకోవద్దని చెప్పేసి ఆ టీఆర్ఎస్ నుంచి ఇలాంటివి చేసే వాళ్ళని మాత్రం చెప్పుతో కొట్టండి. ఆ ప్రజలు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పుతో కొట్టాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకమ్మా నీ పని మాట్లాడితే నీ భర్తతో మాట్లాడు, నీ వీడియో కాల్ నీ భర్తతో మాట్లాడు, నీ అమ్మతో మాట్లాడు, మీ అక్క చెల్లెలతో మాట్లాడు. కానీ ఎవరో పరాయి పురుషునితోటి నీ యొక్క అంత ఆకృతులను చూయించుకుంటూ వాడిని వల్లించుకుంటూ వాడిని రెచ్చగొట్టుకుంటూ ఎందుకమ్మా చేస్తాను? వాడిని ఎక్కడో ఉన్నాన్ని నువ్వు ఎందుకు రెచ్చగొడతాను? ఈ పదేళ్ళు పదేళ్ళు పెళ్లి సంసార జీవితంలో పదేళ్ళు ఒకరు సంసారం చేసిన నీకు మళ్ళీ వాడి మీద లాభం ఎందుకు కలుగుతుందో ఆలోచన చేసి ఉంటే బాగుండేదమ్మా. ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి. ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళను ఉట్టిన జైల్లో పెట్టకండి సార్. చట్టాలు మార్చి వీళ్ళని ఉరిశిక్ష అనేది పసిపిల్లలు సార్, పసిపిల్లలను చంపుకుంటూ ఇటు భర్తలను వేధించుకుంటూ వాళ్ళనే భూషులుగా చూపెట్టి ఈ సభ్య సమాజంలో వీళ్ళు ఉందాతనంగా తిరుగుతా ఉన్నారు, సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ కుటుంబాలకు కూడా సిగ్గుచేటు అయితే అని చెప్పేసి ఆలోచించలేకపోతున్నారు అని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నా. ఇంకొక వార్త ఏంటంటే ఒక వికలాంగుల సంఘానికి సంబంధించిన ఒక నాయకుడు వాళ్ళు పాపము కొద్ది రోజులుగా వివిధ జిల్లాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలంతా అమలు చేయాలి అని చెప్పేసి తిరుగుతారు. ఎందుకంటే అప్పుడు మాకు ఏఐసిసి మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఆడ మాకు స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా మాకు రిజర్వేషన్ కల్పిస్తాము, రిజర్వేషన్లు మీకు కూడా ఉంటాయి, మీకు కూడా మీ ఆలోచన ప్రకారం మీకు రిజర్వేషన్ ప్రకారం మీరు కూడా పోటీ చేయొచ్చు అని చెప్పేసి అంటారు. అని చట అని హామీ ఇచ్చిండ్రు, ఏఐసిసి వాళ్ళు ఇచ్చిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ మీరు కూడా అది అమలు చేయాలని చెప్పేసి పాపం విపరీతమైన పోరాటాలు చేస్తారు వికలాంగుల సంఘం నాయకులు. వీళ్ళ విజువల్స్ అన్న చూడండి ఎంత ఘోరంగా వాళ్ళు పాపం కట్టెలు పట్టుకొని చేతులు పట్టుకొని ఎక్కడి నుంచో ఖర్చు డబ్బులకు ఖర్చులకు డబ్బులు లేక ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళు వచ్చిన దాంట్లో పెన్షన్లలోనే ఆ ఆతృత పడుకుంటూ మాకు ఇచ్చేటువంటి అవకాశాలు మాకు అంటే మేము రాజకీయంగా మేము కూడా ఎదగాలని చెప్పేసి వాళ్ళు పోరాటాలు ప్రతి దిక్కున ప్రతి ఒక్క వ్యక్తి పోరాటం చేస్తారు. ఇందులో భాగంగా ఈ అన్న కూడా విపరీతమైన పోరాటం చేస్తాడు. ఈయన సూర్యాపేట జిల్లా వాసి ఒక సంఘాన్ని నెలకొల్పి రాష్ట్రమొత్తంగా ఆయన యొక్క ఆలోచన అనుగుణంగా ఈయన పోరాటం చేస్తాడు. ఈయన పోరాటం ఫలించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన వికలాంగులకు మేము అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి అంటారు. వాళ్ళకు నేను ఆరు వేల అరవై వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నారు, కానీ ఈ రోజు వాళ్ళకి కూడా అమలు చేయలేదు. ఇంకోటి స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తాయని చెప్పేసి అంటారు కాబట్టి ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలను వాళ్ళకి అందే విధంగా చట్టసభలలో వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాను సార్. ఇక విజువల్స్ ఒకసారి చూద్దాం, వాళ్ళ పోరాటం వాళ్ళ పటిమ ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకుందాం సార్. ఇగో పాపం ఇలా బాధలు చూడు, ఈ వీడియో చూడండి. పాపం ఏంది పరిస్థితి, ఇట్లా వీళ్ళు ఇంత ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంటే ఆ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాము, ఏం కథ? ఎందుకంటే సమాజంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ హక్కుల కోసమే పోరాటం చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు వాళ్ళ ఇళ్లలో పట్టించుకోలేకపోయారు, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు ఆ కేసీఆర్ వచ్చిన తర్వాత పెన్షన్ తీసుకొని కొంచెం ఉందాతనంగా ఉంటా ఉన్నారు. అదే విధంగా ఆ మీరు కూడా పెంచుతా పెన్షన్ పెంచాలని అన్నారు, ఈ రోజు కూడా పెంచలేదు. వాళ్ళు కూడా పెంచాలి సార్. చూడండి వాళ్ళ బాధలు వాళ్ళ కథలు ప్రతి ఒక్క దిక్కుల ప్రతి ఒక్క ఇదంతా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ఆ అనుకూలంగా ఉండాలి సార్. వీడియో వీడియో చూద్దాం. సూర్యాపేట జిల్లా నైట్ కూడా ఎంతో మాట్లాడినాం మనం.
అన్న పాపం ఎందుకు హక్కుల కోసం ఇవ్వడానికి ఏమైతుంది? భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి కదా, వాళ్ళకు దేవుడు అయితే పాపం లోపం పెట్టిండు. కాకపోతే మేము మీద అధికారంలో ఉన్నారు, మీరు ప్రజాపాలనలో ఉన్నారు కాబట్టి వాళ్ళ హక్కుల కోసం మీరు బాధ్యత తీసుకోవాలి సార్. మీ పోరాటానికి ఆన్సర్ అన్నా, మీ పోరాటానికి TRnijam కంపల్సరీగా మీకు ప్రతి మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని జనానికి ప్రభుత్వానికి చేరవేయడానికి మా వంతు సహకారం అందిస్తాం. ఇలాంటి వికలాంగుల సంఘాలందరికీ మా మద్దతు ఉంటుందని చెప్పేసి TRnijam నుంచి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ వీడియో చూడాలి, ఎందుకంటే ఎక్కువ మంది షేర్ చేయాలి మీరు, ఎందుకంటే ఎక్కువ మందికి కూడా పోవాలి, ఎందుకంటే వాళ్ళ బాధలు కూడా వారి వినే సందర్భంలో ఉండాలి కాబట్టి ఇది పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అన్న మే మీ పోరాటానికి యాక్సెప్ట్ అన్న, సూపర్ అన్న, సూపర్ సూపర్.